ఆళ్లగడ్డలో భారీ చోరీ. శనివారం రాత్రి పట్టణంలోని బొరుగుల బట్టి వీధిలో దొంగలు బీభత్సం సృష్టించారు. బండల వ్యాపారి సంజీవరాయుడు ఇంటి తాళాలు పగలగొట్టి 4.50 లక్షల నగదు, 4 తులాల బంగారం దోచుకున్నారు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఆళ్లగడ్డ సీఐ యుగేందర్ గారు, ఎస్ఐ జయప్ప గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కూతురు పెళ్లి కోసం దాచుకున్న డబ్బు దొంగలు దోచుకోవడంతో బాధితుడు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
రాయుడు. మేము నిన్న రాత్రి 7:30కు చర్చికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము పోయి చూసి వాళ్ళు కనిపెట్టుకొని ఉన్నారు. మేము అట్లా పోయి చూసి ఎంటముందు వచ్చి వాకిలి పగలింగారు, వాకిలి పగలింగారు. వాకిలి పగలింగి లోగో బీరువా గురించి పగలింగారు. 4 లక్ష డబ్బులు తీసుకున్నారు. 4 తులాల బంగారం ఉన్నది. అది తీసుకొని మళ్ళా లోగ బీరువా చూసినారు. దాంట్లో ఏం లేవుతో బట్టలు ఉన్నాయి, దాన్ని ఏం టచ్ చేయలేదు. పోత పోత మళ్ళీ ఇక్కడ నూనె కొబ్బరి నూనె నుంచి పోసిపోయినారు. మేము పిల్ల పెళ్లి కోసమని ఇక్కడ పెట్టుకున్నాము. అందులోనే ఇది జరిగింది. మాకు న్యాయం చేయాలి. నేను బండల వ్యాపారం చేసి కష్టపడి సంపాదించుకునే డబ్బులు అవి. బండ్ల వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ కష్టపడి సంపాదించుకునే డబ్బులు అవి. పిల్ల పాప పెళ్లి చేయాలని పెట్టుకున్నాము.
ఎవరన్నా వచ్చినారా పోలీసు వాళ్ళు, అధికారులు?
సిఎస్ఐ వచ్చినారు.
ఎప్పుడు వచ్చారు?
నిన్న నైట్ మేము ఇక్కడ చూసి పోయినాక చెప్పినాం 9, 10కి. 10, 10:30 అయింది. చూసిపోయారు సిఎస్ఆర్, ఎస్ఎస్ఆర్ వచ్చి. మాకు న్యాయం చేయాలి సిఎస్ఆర్, ఎస్ఎస్ఆర్. మా డబ్బులు మాకు రాబట్టి ఇచ్చేసారు మాకంతే. నేను అడిగినాము, మాకు రాబట్టి ఇప్పించేందుకు సాయం చేయండి మాకు.